Be humble, ఒదిగి ఉండు, ఎదుటి వ్యక్తిని గౌరవించు, అహంకారాన్ని తెచ్చుకోబాకు. అప్పుడు నువ్వు నెంబర్ 1గా ఎదుటి వ్యక్తి మనసులో నిలబడిపోతావు. అవునా? ఉదాహరణకి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని చూసుకున్నట్లయితే ఏ స్థాయి నుంచి వచ్చారు? మారుమూల ప్రాంతం, చదువుకోవడానికి డబ్బులు కూడా లేవు, అవునా లేదా? అలాంటి ప్రాంతం నుంచి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఏ స్థాయికి వచ్చారు? భారతదేశానికి రాష్ట్రపతిగా ఎదిగారు, అవునా కాదా? అంతేకాదు the greatest సైంటిస్ట్గా ఎదిగారు, అంతేనా? మిసైల్ మ్యాన్ అనే బిరుదును కూడా పొందారు. ఆయనకి 40 యూనివర్సిటీస్ డాక్టరేట్ బిరుదును కూడా ఇచ్చాయి. ఆయన ఎవరు అనుకుంటున్నారు? భారతరత్న. ఎవరతను? భారతరత్న, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు పొందారు. కానీ ఎంత హంబుల్నెస్గా ఉండేవారు తెలుసా? ఎంత హంబుల్నెస్గా ఉండేవారు. ఎప్పుడు తనలో అహంకారాన్ని చూపించేవారు కాదు. అంత పెద్ద స్థాయికి వెళ్ళారు. భారతదేశానికి మొదటి పౌరుడు రాష్ట్రపతి అయినా అహంకారంగా ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు అందరితో పాటు కలిసి కూర్చునేవారు. ఎక్కడైనా ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వెళ్తే వాళ్ళు స్పెషల్ చైర్ ఏర్పాటు చేస్తే వెంటనే తీయించేసేవారు, అందరితో పాటు సమానమైన చైర్స్ ఎంచుకొని కూర్చునేవారు. అంత హంబుల్నెస్. అర్థమవుతుందా? అంటే మనకేమర్థమవుతుందో తెలుసా? నువ్వు చాలా ఎత్తుకు ఎదగాలి అంటే అక్కడ ఒక ఫార్ములా ఉంది. ఏంటది? గాలిపటం ఆకాశంలో ఎత్తుకు ఎదిగిపోవాలంటే దాని దారం భూమితో కనెక్ట్ అయి ఉండాలి ఎక్కడో దగ్గర. దాన్ని పట్టుకున్నవాడి చేతిలో దారం ఉండాలి, పట్టుకున్నవాడు ఎక్కడో దగ్గర భూమి దగ్గర కనెక్ట్ అయి ఉంటాడు. అప్పుడే గాలిపటం పైకి. దారం కట్ అయిపోయిందా, కనెక్షన్ భూమితో కట్ అయిపోయిందా, హంబుల్నెస్ తెగిపోయిందా, అది ఎక్కడో పడిపోతుంది, ఎక్కడో చిక్కబడిపోతుంది. ఎదుగుదల అనేది ఇక మిగిలి ఉండదు. అవునా కాదా? Yes or no? మనకు కావాల్సిందంటే హంబుల్నెస్. హంబుల్నెస్ కావాలి మనలో. ఒక ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ ఒదుగుదల మనలో కావాలి, అవునా? ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి జీవితంలో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. అవకాశం ఉంటే మరెప్పుడైనా చూద్దాం ఇన్షాల్లా. Last step but not least, to become number 1, మనందరిలో రావాల్సింది, మనందరికీ కావాల్సింది అంటే తెలుసా, మనందరూ చేయాల్సింది వాల్యూ your relations. నీ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని నువ్వు గౌరవించు. కళ్ళు నెత్తి మీదకి తెచ్చుకోబాకు. ఎంత పెద్దగా ఎదిగినా కానీ, నువ్వు ఎంత గొప్పవాడువైనా నీ అమ్మ మీ అమ్మనే. ఎంత గొప్ప స్థాయికి ఎదిగినా మీ అమ్మ మీ అమ్మనే. మీ అమ్మ కన్నా గొప్ప స్థాయికి నువ్వు వెళ్ళలేవు. నీ తల్లిదండ్రుల కన్నా ఎత్తు స్థాయికి నువ్వు వెళ్ళలేవు, అవునా లేదా? నీ రక్త సంబంధికులు ఉన్నారు, నీ స్నేహితులు ఉన్నారు, నీ తల్లిదండ్రులు ఉన్నారు, నీ బంధుత్వాలు ఉన్నాయి. వాటిని మర్చిపోబాకు. ఎందుకో తెలుసా? నువ్వు గొప్ప స్థాయికి వెళ్తే నిన్ను అభినందించేవాళ్ళు నలుగురైనా నీకు కావాలి కదా. నువ్వు పడిపోతే ఓదార్చేవాళ్ళు నలుగురైనా నీకు కావాలి కదా. ఆ బంధుత్వాలు లేని జీవితం ఎందుకు చెప్పు? అర్థమవుతుందా?
ఏమైంది? మార్కెట్కి వెళ్ళాం, ద్రాక్షకాయలు కొందామనేసి. ఎలాంటి ద్రాక్షకాయలు అని అడిగాం. 80 రూపాయలు కేజీ అని చెప్పాడు. మంచి మంచిగా ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీ. పక్కనే ఆ గుత్తులోంచి విడిపోయిన ద్రాక్ష పాయలు ఉన్నాయి. ఇవి ఎంత అని అడిగాం. అతను అంటున్నాడు 40 రూపాయలు. ఎందుకని? ఏంటి తేడా? ఏమంటున్నాడు తెలుసా? సేమ్ క్వాలిటీ, సేమ్ టేస్ట్. ఆ క్వాలిటీ గుత్తిగా ఉన్న ద్రాక్ష పళ్ళ క్వాలిటీ, విడిగా ఉన్న ద్రాక్ష పళ్ళ క్వాలిటీ ఒకటే, రెండింటి టేస్ట్ ఒకటే. కానీ ఆ గుత్తులోంచి విడిపోయాయి. విడిపోగానే వాల్యూ పడిపోతుంది. నీ సంబంధం నువ్వు తెంచుకొని విడిపోయావా, నీ వాల్యూ పడిపోతుంది, నీ వాల్యూ పడిపోతుంది. కలిసికట్టుగా ఉండు. నీ బంధుత్వానికి విలువ ఇవ్వు, నీ స్నేహితులకు విలువ ఇవ్వు, నీ రక్త సంబంధికులకు నువ్వు విలువ ఇవ్వు, అందరితో కలిసి ఉండు. నేను పెద్దవాడిని అయిపోయాను, నువ్వు విడిపోయావా, నీ వాల్యూ అప్పుడే పడిపోతుంది, నీ వాల్యూ పడిపోతుంది. అందరికి కలిసికట్టుగా ఉండాలి. ఐకమత్యమే మహాబలం, ఐకమత్యమే మహాబలం. కలిసుంటే కలదు సుఖం, కలిసుంటే కలదు సుఖం. మనం కలిసి ఉండాలి, మన రిలేషన్స్కి చాలా వాల్యూ ఇస్తూ ఉండాలి. అవునా కాదా చెప్పండి? వాల్యూ ఉందా లేదా రిలేషన్స్కి? ఆ తర్వాత ఏమైందో తెలుసా? నువ్వు ప్రయత్నం చేస్తున్నావు ఏదో సాధించాలనేసి, సాధించేసావు, అయినా సంతోషంగా లేవు. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి గురించి మీకు చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, 10 సంవత్సరాల నుంచి ప్లానింగ్ చేశాడు. ఎందుకని? దేనికోసం ప్లానింగ్ చేశాడు? సొంతగా ఒక ఇల్లు కొనాలి అనుకున్నాడు. కష్టపడ్డాడు, సేవింగ్ చేశాడు, సేవింగ్ చేశాడు, సేవింగ్ చేశాడు, సేవింగ్ చేశాడు. సేవింగ్ చేసుకుంటూ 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 తన సొంతంగా ఒక ఇల్లు కట్టేశాడు. తను ఇష్టపడే విధంగా, తనకు నచ్చే విధంగా, తన భార్య పిల్లలు ఇష్టపడే విధంగా అద్భుతమైన ఇల్లు కట్టేశాడు. కానీ సంతోషం లేదు, మనశ్శాంతి లేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? తన స్నేహితుడు 2 ఇళ్ళు కట్టాడన్న బాధ. తన స్నేహితుడు 2 ఇళ్ళు కట్టాడన్న బాధ. ఒక్కసారి ఆలోచించు, ఎటు వెళ్తున్నావు? ఎటు వెళ్తున్నావు? నీ ఆలోచన ఏంటి? ఒకని ఎదుగుదల నీ కోసం ఎందుకు అంత బాధగా తయారవుతుంది? ఒకసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. ఒకని ఎదుగుదల నీ కడుపు మంటకి కారణంగా ఎందుకు మారుతుంది? ఒకని ఎదుగుదల నీ గుండె నొప్పికి బీజం ఎందుకు వేస్తుంది? ఒక్కసారి ఆలోచించు. ఒకని ఎదుగుదల నీ కడుపు మంటకి కారణంగా ఎందుకు మారుతుంది? ఒకని ఎదుగుదల నీ గుండె నొప్పికి బీజం ఎందుకు వేస్తుంది? ఒకటి కడుపు మంట నీ కంటి నిద్రకు ఎందుకు దూరం చేస్తుంది? ఒకటి ఎదుగుదల ఒక బాధగా నిన్ను తెగ బాధిస్తుంది ఎందుకని? ఈర్ష్యా ద్వేషాలు, అసూయాలు, ఇవేనా నీ నైజం? ఇదేనా నీ నైజం? ఒక్కసారి ఆలోచించు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారో తెలుసా? నీ కోసం నువ్వేదైతే ఇష్టపడతావో అదే నీ సోదరుడి కోసం కూడా ఇష్టపడు. నువ్వు ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటున్నావా? నీ స్నేహితులు కూడా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకో. ఇది నిజమైన లక్ష్యం, ఇది నిజమైన మనస్తత్వం, నిజమైన స్వభావం. ఇలా ఉండాలి మానవుడు అనేవాడు. నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటావు? అతను ఇల్లు అమ్మేసి రోడ్డున పడిపోతే సంతోషంగా ఉంటావా? నీ స్నేహితుడు ఇల్లు అమ్మేసి అప్పులు పాలై రోడ్డు మీద పడిపోతే సంతోషంగా ఉంటావా? నీకోసం నువ్వు అది ఇష్టపడతావా? నీకోసం నువ్వు ఏదైతే ఇష్టపడతావో అదే నీ స్నేహితుడి కోసం, నీ సోదరుడి కోసం ఇష్టపడని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఎలా ఉండాలి రిలేషన్స్?
అతని ఎదుగుదల చూసి నువ్వు సంతోషపడ్డావు అనుకో, నీకు రెండు సంతోషాలు, నీ ఇంట్లో ఉన్న నీ సంతోషము, అతను రెండు ఇళ్ళు కట్టాడన్న సంతోషము. అవునా కాదా? సంతోషాన్ని పంచుకుంటే పెరుగుతూ ఉంటుంది. ఎదుటి వ్యక్తి సంతోషాన్ని చూసుకుని ఈర్ష్య వచ్చేస్తే అసూయగా మారిపోతుంది. ఈరోజు సమాజంలో బీపీ, షుగర్, క్యాన్సర్ ఎందుకు పెరిగిపోతుందో తెలుసా? కారణం ఏంటో మీకు తెలుసా? ఈర్ష్య, ద్వేషం, అసూయ వల్ల. ఈర్ష్య అసూయలాగా ద్వేషం అనేది క్యాన్సర్ లాగా మనిషికి జబ్బు రూపంలో వచ్చేస్తుంది. ఎప్పుడు నీకు సంతోషం లేదే, నీకేమన్నా జరిగిందా? నీకేం జరగలేదు, ఎందుకు బాధ ఉన్నావు? అతను బాగున్నాడని, అతను బాగున్నాడని. ఒక్కసారి ఆలోచించండి, ఎటు వెళ్తున్నాం, ఏంటి మన ప్రయత్నం? నిజంగా చెప్పండి, గుండె మీద చేసుకొని నిజాయితీగా చెప్పండి. ఎవరు చూడట్లేదు, ఎవరు వినట్లేదు మిమ్మల్ని అనుకోండి. మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఏదో సమయంలో ఏదో పరిస్థితిలో మీ అన్నయ్యనో, మీ అక్కయ్యనో, మీ చెల్లెనో, మీ స్నేహితుడినో చూసి ఈ ఈర్ష్య అనేది వచ్చిందా రాలేదా? ఎంతమందికి వస్తుంది? సహజం అది. కానీ దాన్ని తొక్కేయాలి. ఏం చేయాలి? దాన్ని తొక్కేయాలి. ఈర్ష్య ద్వేషాలు వస్తుంటాయి, దాన్ని తొక్కేయాలి. ఎందుకంటే మానవుల్ని విడగొట్టే ఒక శత్రువు ఉన్నాడు, బహిరంగ శత్రువు శైతాన్. వాడు మానవుల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తుంటాడు అసూయ ద్వేషాలు మనసులో పోయడం ద్వారా. మనం వాణ్ణి తరిమి వేయాలి, మనం కలిసి ఉండాలి. దానికోసం ఫార్ములా ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? వాణ్ణి చూసి నువ్వు అసూయ పడకూడదంటే ఇంకొక అడుగు ముందుకేసి అతనికి హెల్ప్ చేసే ప్రయత్నం చేయి, అతనికి సహాయం చేసే ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు అతనికి సహాయం చేసి నీ సహాయం వల్ల అతను ఎదుగుతాడో అప్పుడు చెప్పుకుంటావు, చూసావా ఎంత ఎత్తుకు ఎదిగాడో, ఎందుకో తెలుసా, నువ్వు సహాయం చేసావు కాబట్టి. నువ్వు సహాయం చేయి, ఇంకా అసూయ ఉండదు. గొప్పగా చెప్పుకుంటూ, చూసాడా నా స్నేహితుడు ఎంత గొప్ప ఎదిగాడో అని చెప్పుకుంటూ సహాయం చేయి. ఎలా సహాయం చేయాలో తెలుసా? ఎలా సహాయం చేయాలి చూడండి. Help without expecting anything in returns. నువ్వు ఏమీ ఆశించకుండా సహాయం చేయి. నువ్వు ఆశించి సహాయం చేసావనుకో, అతను కూడా నీకు సహాయం చేయాలని ఆశించడు. అతను సహాయం చెప్తే శత్రుత్వం వచ్చేస్తుంది. ఎవరితో ఆశించాలి? నువ్వు సహాయం చేయి, పైనుంచి ఆశించు. నువ్వు సహాయం చేయి, దేవుడి నుంచి ఆశించు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అవునా? ఒకసారి ఏమైందో తెలుసా? ఒక రైతు పొలంలో పని చేసుకుంటున్నాడు. పొలంలో పని చేసుకుంటుంటే చాలా సీరియస్గా ఇన్వాల్వ్ పని చేసుకుంటున్నాడు. ఒక చిన్న పిల్లవాడి గొంతు వినపడుతుంది, హెల్ప్ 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 అని. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఒక బావిలో ఒక బాబు పడిపోయి ఉన్నాడు. వెంటనే దూకాడు, ఆ బాబుని బయటికి తీసేశాడు. బయటికి తీసిన తర్వాత తను కొంచెం సేఫ్గా ఉన్న తర్వాత వదిలేశాడు. ఆ బాబు వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు అయిపోతుంది. రెండో రోజు పొద్దున్నే ఆ రైతు, పేద రైతు ఇంటి ముందుకి ఒక కాస్ట్లీ ఒక గుర్రపు బండి వచ్చి ఆగుతుంది. దాంట్లోంచి చాలా ఖరీదైన దుస్తులు తొడుక్కొని ఒక వ్యక్తి దిగుతాడు. ఎవరతను? నేను పొరుగు ఊరు యొక్క జమీందారు నేను పరిచయం చేసుకుంటాడు. ఎవరు మీరు, ఇలా ఎందుకు వచ్చారు అంటే అతను అంటాడు, నిన్న మీరు కాపాడారే బాబు, అతను నా కుమారుడే. నేను ఏదోటి మీకు సహాయం చేయాలి, నా బాబు ప్రాణాలు కాపాడారు, అసలు ఏమి చేసినా మీ రుణం నేను తీర్చుకోలేను, ఈ చిన్న కానుక మీరు ఉంచండి అని చెప్పేసి ధనం ఉన్నటువంటి ఒక పెట్టె అందిస్తాడు. అతను అంటాడు రైతు, నేనేమీ ఆశించి మీకు సహాయం చేయలేదండి, దయచేసి నన్ను బలవంతం పెట్టొద్దు, ఈ పెట్టె నాకు వద్దు అని తిరిగి ఇచ్చేస్తాడు. అంతలో ఆ రైతు యొక్క ఇంట్లో నుంచి ఒక బాబు బయటకు వస్తాడు. ఎవరితను అని అడిగితే నా బాబే అని చెప్తాడు. ఏం చదువుతున్నాడంటే కొంచెం చదువుకుని ఆపేశాడు, పని చేసుకుంటున్నాడు, మాకు డబ్బులు లేవు, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి, మీ బాబును మా బాబుతో పాటు కలిపి చదివిస్తాను అని చెప్తాడు. బతిమలాడతాడు, రిక్వెస్ట్ చేస్తాడు, ఈ మాట కాదనొద్దు, నేను చదివిస్తాను అని చెప్తాడు. అతని మాట కాదనలేక సరే అని ఒప్పుకుంటాడు రైతు. ఆ తర్వాత ఆ జమీందార్ ఆ బాబుని తీసుకుని తన బాబుతో పాటు చదివించడం మొదలు పెడతాడు. అక్కడ చదువులు అయిపోతాయి. దూర ప్రాంతానికి వెళ్ళి పెద్ద చదువులు కూడా చదివిస్తాడు. ఆ ఇద్దరు పిల్లలు వెళ్తారు, పెద్దవారు అయిపోతారు, పెద్ద చదువులు చదువుకుని తిరిగి వస్తారు. అంతలో ఏం జరిగిందో తెలుసా? ఆ జమీందారు కొడుక్కి అంతు తెలియని జబ్బు ఒకటి వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళినా చికిత్స జరగటం లేదు, ఎక్కడికి వెళ్ళినా చికిత్స జరగడం లేదు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చేసి అతను అప్పుడే కనుక్కున్న ఒక కొత్త మందు ఇచ్చి ఆ జబ్బును నయం చేశాడు. ఆ కొత్త వ్యక్తి ఎవరో తెలుసా? మరెవరో కాదు, ఆ రైతు కుమారుడే. ఆ రైతు కుమారుడే గొప్ప డాక్టర్గా మారాడు, గొప్ప మందు కనుక్కున్నాడు. అసలు ఆ కుమారుడు ఎవరో తెలుసా? అతను ఎవరో కాదు, అలెగ్జాండర్ ఫ్లెమింగ్. అతను కనుక్కున్న మందేదో కాదు, పెన్సిలిన్. అతను కనుక్కున్న మందు పెన్సిలిన్. ఆ రెండో వ్యక్తి ఎవరో తెలుసా? ఆ రెండో వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? ఆయన ఎవరో కాదు, బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ విన్స్టన్. నువ్వు సహాయం చేయి, ఏమీ ఆశించకుండా సహాయం చేయి, నీకు ఖచ్చితంగా మళ్ళీ సహాయం లభిస్తుంది. ఆ వ్యక్తి ద్వారా లభించకపోవచ్చు, నువ్వు ఆశించబాకు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకో తెలుసా? మహాప్రవక్త ముహమ్మద్ గారు ఏమన్నారు తెలుసా? భూలోక వాసులపై కరుణ చూపకపోతే పరలోకవాసి కరుణ చూపడు. అంటే భూలోక వాసులపై కరుణ చూపు, భూలోకంలో ఉన్న మనుషుల మీద నువ్వు సహాయం చేయి, పరలోకంలో ఉన్న దేవుడు నీకు సహాయం చేస్తాడు. హెల్ప్ వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్, సహాయం చేయి, హోల్ హార్టెడ్గా సహాయం చేయి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. అవునా కదా? మనలో రావాల్సిన మార్పు, రిలేషన్స్ ఎలా ఉండాలి? అసూయ ద్వేషాలు కాదు, సహాయం చేయాలి, సంతోషాన్ని పంచుకునే విధంగా రిలేషన్స్ ఉండాలి. అవునా? ఆ తర్వాత నేటి మన సమాజంలో ఈ హాల్లో చాలామంది నా సోదరీమణులు కూర్చొని ఉన్నారు. సోదరీమణుల కోసం ఒక చిన్న సంఘటన చెప్తాను, వినండి. బహుశా మీరు విని ఉండొచ్చు, మళ్ళీ వినండి. కొత్త జంట పెళ్ళైంది. అదే రోజు, ఆ రోజు రాత్రి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, ఈ రోజు ఎవరు వచ్చి తలుపు తట్టినా కానీ తలుపు తెరవద్దని ఒక ఒప్పందానికి వచ్చారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఈ ఒప్పందానికి వచ్చినటువంటి ఒక గంట తర్వాత బయట నుంచి తలుపు తడుతున్నారు అతని అమ్మా నాన్న.